హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anu's Kitchen. ఈరోజు రెసిపీ బెల్లం కేసరి షేర్ చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే కొలతలతో ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నవరాత్రి స్పెషల్గా ఈరోజు బెల్లం కేసరి తయారు చేసే విధానం. బెల్లం కేసరి తయారు చేసుకోవడానికి ముందుగా అక్కడ ప్యాన్లో మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకుంటున్నామో సేమ్ కప్పుతోనే ఒక హాఫ్ కప్ అనేది నెయ్యి పడుతుంది. ముందుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. దీనిలో డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందాము. ఇక్కడ నెయ్యి మెల్ట్ అయిపోయిన వెంటనే పప్పు యాడ్ చేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిపోయిన వెంటనే కూడా వీటితో పాటు కిస్మిస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి వేగిపోయిన వెంటనే కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ సేమ్ ప్యాన్లోనే నెయ్యి ఉంది. 1 కప్ రవ్వ తీసుకున్నానండి. మనం ఏ కప్పు అయితే తీసుకుంటామో అదే కప్తో మెజర్మెంట్స్ తీసుకోండి అన్నీ కూడా. ఈసారి నవరాత్రులకి ఇలా బెల్లంతో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తొందర కేసరి వేడి వాటర్ యాడ్ చేస్తే రవ్వలో రవ్వ కేసరి చక్కగా ఉంటుంది, మెత్తగా స్మూత్గా చాలా రవ్వ కేసరి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా మనం హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఒక్క 1 కప్పు రవ్వకి 4 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఈ 4 కప్స్ వాటర్ అనేది మనం రవ్వని ఇలా కలుపుతూ కూడా వాటర్ యాడ్ చేసుకుందాము. 4 కప్స్ వాటర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇదంతా కూడా సాఫ్ట్గా రవ్వ అంతా కూడా ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్ అయిపోతుంది. బౌల్లో కొద్దిగా సఫ్రాను, నేను ఈరోజు కేసర్ కలర్ యాడ్ చేయకుండా చేస్తున్నాను. మనం కేసర్ కలర్ బదులు సఫ్రాన్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని మనం అది తయారయ్యే లోపల ఈ వాటర్ అంతా కూడా సైడ్ పెట్టేసుకున్నాను. ఇలా టైట్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసేస్తున్నాను. కుందాము. ఇలాచి పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఏ కప్పు అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్తో సేమ్ కప్తోనే 1.5 కప్ అనేది ఇక్కడ బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఈ బెల్లం కొద్దిగా తీపి ఎక్కువగా తినేవాళ్ళు అనుకోండి 2 కప్స్ కరెక్ట్గా సరిపోతుంది. కూడా ఈ నెయ్యి అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. మనం సఫ్రాన్ వాటర్ అంతా కూడా ఇప్పుడు ఈ టైంలో యాడ్ చేసేస్తున్నాను. ఇంకా మనం దీంట్లో కలర్ యాడ్ చేసుకునే అవసరం లేదండి. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీంట్లో ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది మొత్తం. ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాము. బెల్లం కేసరి రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నానండి. బెల్లం కేసరి రెడీ అయిపోయిందండి. దీనిపైన మనం ముందుగా వేయించుకున్నవన్నీ కొద్దిగా నేను సైడ్ పెట్టాను. ఇవంతా కూడా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. నేను నెయ్యి కూడా దీనిపైన యాడ్ చేసేస్తున్నాను. కాకుండా ఇదే విధంగా ట్రై చేసి మీరు మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్స్లో తెలియజేయండి. నచ్చిందా ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.